Have an excellent sense of humour. స్క్రిప్ట్లో కూడా అది మీకు తెలుస్తుంది. So that's the main reason నేను ఈ మూవీ చేయడానికి. So I I personally love reading rom com, and Venky నాకు నరేషన్ చెప్పినప్పుడు it was like beautiful rom com story narrated to me. So I hope మీరు మీరందరూ you will feel the same what I felt when I did the movie. And um, uh, I specifically wanted to thank uh, Santosh, Venki, Rohit, Sridevi, and Naresh Garu for being my excellent co-stars. It was fun working with this team. And uh, uh, it is, ఈ మూవీ గురించి చెప్పాలంటే it is one of its kind. ఇప్పుడు వచ్చే జాన్రాలో, ఇప్పుడు ఉన్న ట్రెండ్లో డిస్టర్బింగ్ కాంటెంట్ కానీ whatever it is, this is breather. ఇది ఒక ఒక బ్యూటిఫుల్ బ్రీజ్ లాగా ఉంటుంది. I'm hundred percent sure of that. So మనకి ఉన్న స్ట్రెస్కి, I mean like సొసైటీలో జరిగేది కానీ, whatever watch you content you watch on O T T or other platforms, this is definitely needed for us to take a pause and actually relax and chill. So don't miss this movie. This is definitely going to uh, not disappoint you, and please watch it on twenty-seventh. Thank you so much.
Thank you so much Vasuki గారు. వాసుకి గారు, వెంకటేష్ గారిని అడిగినా ఎలాగో చెప్పారని నాకు అర్థమైపోయింది. అందుకే ఇంతకీ మీ తమ్ముడికి మీ తమ్ముడికి కావాల్సిన ఐదు క్వాలిటీస్ ఏంటి అసలు?
నన్ను అడుగుతారా? అది అ- అదే
మనలో మనమాట అంతే, మనలో మనమాట, ఎవరికి చెప్పను.
యాక్చువల్లీ ఐదు క్వాలిటీస్ కావాలని అంటాడు కానీ అది ఆ క్వాలిటీస్ మీరు చూస్తే తెలుస్తుంది.
ఉమ్. పోనీ పోనీ ఐదు వద్దు, బార్గెనింగ్ చేస్తున్నా, రెండు రెండు క్వాలిటీస్, ఐదులో రెండు.
యాక్చువల్లీ ఏ మెన్ జనరల్గా కోరుకునే క్వాలిటీస్ అయితే అది కావు, హండ్రెడ్ పర్సెంట్ అది కాదు. They are unique qualities.
అందుకే పెళ్ళవట్లేదు అంతేనా?
Yeah, true. అవును, అందుకే నేను చెప్పాను స్క్రిప్ట్ అప్పుడే వద్దు, ఇది అవ్వదు, అయ్యే పరి- ప్రసక్తే లేదు అని.
మీరు ఇంకా క్యూరియాసిటీ పెంచేశారు తెలుసా.
వినలేదు.
Thank you, thank you Vasuki గారు. ఎస్, ఇప్పుడు.